గరిపాటి మాస్టారు,
మూర్తి గారు
గోపాలరాజు గారు, అందరూ కూడా. మణిపాల్ గారు మీ పేరు మర్చిపోయాను, పైకి రండి. పర్వాలేదు కాదు, మనలో మనం
సార్ ఎలా ఎలా చూడండి సార్ ఒకసారి అలా అలా పట్టుకోండి పట్టుకోండి సార్. ఎంతమంది చేసి పడేస్తారు సార్ కదా.
ప్రాకృతి ఉన్నారు, మూలారెడ్డి గారే ఉన్నారు ఇక్కడ.
సహ ఉద్యోగం చేశారు మన హాస్యనటుడు రాజబాబు తోటి.
రామకృష్ణారెడ్డి గారిని చూస్తే మూలారెడ్డి గారు గుర్తొస్తారు. పంతొమ్మిది వందల డెబ్భైలో రామవరంలో నాటక పోటీల్లో నాలుగు బహుమతులు నేను తీసుకున్నాను. ఈయన చూసినప్పుడు ఆయన గుర్తొస్తారు.
కాకినాడ మహానటి
కాకినాడ సావిత్రేంద్రుడు.
బీజేపీ
ఎలా చూడండి సార్.
రామకృష్ణారెడ్డి గారు మణిబాల బీజేపీలోకి వెళ్ళడం వాళ్ళు పూర్వజన్మ సుకృతం. బీజేపీలోకి వెళ్ళడం దైవికం, అది
దైవికం. గొప్ప నటులు, విశ్రాంతి ప్రభుత్వోద్యోగి కూడా, గొప్ప దర్శకుడు,
ఓకే.
మంచి కవయిత్రి, కథలు రాస్తారు, వ్యాసాలు రాస్తారు.
గజల్స్ గజల్స్ గారి
అదే పని అదే పనిలో పుట్టినటువంటి
తణుకు తళుకైనా కాకినాడ కళలకి
బాగుంది బాగుంది.
మణిబాబు గారు
శతాధాని గారు, బాబు యో యోగి గారు, మిమ్మల్ని పిలవడం మర్చిపోయాను. మీరే మంచివాడు కనుక ఈయన తీసుకున్నారు.
సార్ సీరియస్గా.
ఇప్పుడు ప్రస్తుతం టీటీడీ ఈవో చేస్తున్నటువంటి వారి దగ్గర నేను పిఏ చేశాను.
గురుగారు కొద్దిగా
శంకర్ గారు కూడా చేశారు.
Okay sir.
తర్వాత ఇప్పుడు ఆయన వేరే ఎంటిటీ ఉంది, అది మంచి నటుడు, కవి, యోగాచార్యుడు వంశీ.
ఇప్పుడు కాదండి, అవునండి మా
సృష్టిస్తున్నారు. ఈయన వృత్తి రెవెన్యూ అయినా
అమ్మా మణిబాల గారు పక్కన
సార్ ఎలా ఉండండి, ఎలా చూడండి.
అందరిలో.
వెళ్ళి ఓ సమాజం అంటున్నారు, ఎలా వచ్చేస్తున్నారు మళ్ళీ
అయ్యా మర్చిపోయాం, రాధాకృష్ణ గారు, నరసింహారావు గారు, ఎస్ఐ గారు ఒకసారి వేదిక రావాలి.
సార్? ఎలా సార్ సార్ ఎలాగా
సార్ ఒకసారి.
విశ్వేశ్వర గారు.
బాబాయ్ గారు.
ఓకే అండి.
మణిబాబు ప్రత్యేకించి తన సహా సహజనటిని గుర్తు చేసుకుని మళ్ళీ పిలిస్తే
కళల్ని పోషిస్తున్నారు.
బ్యాంక్ బ్యాంక్ సీను గారండి, State Bank Seenu, State Bank Seenu ఇద్దరే ఉన్నారండి, ఇద్దరే.
లేట్ పొద్దు పొద్దున్న. ఓకే
పెద్దలు వచ్చారు, వారందరికీ.
సార్.
శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారికి సత్కళావాహిని వారు జ్ఞాపిక, అంటే వారు ఇక్కడికి వచ్చారు అని వారి ఇంట్లో గుర్తుండాలి.
వచ్చేస్తున్నాను వచ్చారు. మాస్టర్ మాస్టర్ వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి రవి గారు.
పేరే కవిత. ఆ విధంగా వారు వారు ముందుకు వెళ్ళడం జరిగింది. భావ ప్రకటన కోసం భాష ముఖ్యం. ఆ భాష కోసం వారు పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు చదవడం మొదలుపెట్టిన నేపథ్యంలో వారు ఆ విధమైన ప్రక్రియకి మొదలుపెట్టారని క్రైస్తవులు వారికి దూరం అయ్యారు. ఒక దళితుడు పురాణ ఇతిహాసాలు చదవడం ఏంటి అని హిందువులు దూరం అయ్యారు. అయినప్పటికీ కూడా వారు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. జాషువా గారి గురించి మాట్లాడుకుంటే వారు ఒక కవి మాత్రమే కాదు, ఒక సంస్కర్త కూడా అని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి వీరందరూ చెప్పారు అనేక వారు రచించిన రచనల గురించి, వారు ఏ విధమైన ఔన్నత్యాన్ని చాటి చెప్పారు, భావుకతను చాటి చెప్పారు అనేది పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారిని మీకు అత్యంత ఆనందదాయకమైన విషయం, సంతోషకరమైన విషయం ఏంటంటే అనేది వారిని అడిగినప్పుడు ఇందాక శ్రీరామ్ శర్మ గారు చెప్పారు, తిరుపతి వెంకట కవులు గండపెండారాన్ని బహుకరించడం వారి జీవితంలో అత్యంత ఆనందకరమైంది అనేది కూడా వారు చెప్పిన సంగతిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక్కొక్క కావ్యంలో ఒక్కొక్క ఆనాడు ఉన్న అస్పృశ్యతను కానీ అనాథ ద్వారా అస్పృశ్యతని నిరసిస్తూ వారు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతమాత, భారతదేశం యొక్క ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని వారు వర్ణించడం జరిగింది. అదేవిధంగా శివాజీ ప్రబంధం గురించి ఇందాక పెద్దలు వారు కీర్తించారు. భారతమాతని రమ్యంగా కీర్తించిన విషయాన్ని శివాజీ ప్రబంధం ద్వారా మనం చూసాం. మరి ఆ రోజు పాశ్చాత్యుల పరిపాలన, ఆంగ్లేయుల పరిపాలన జరుగుతూ ఉంటే అది భారతీయుల పట్ల ఈశ్వర ప్రసాదం అని ఆ రోజు కొంతమంది ఆంగ్ల మానస భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మురిసిపోయిన సంగతిని మనకందరికీ తెలుసు. అటువంటి విదేశీ దాస్యతని వారు విమర్శించడం కూడా జరిగింది. అదేవిధంగా వివేకానందుల వారు ఏ విధంగా అమెరికా వెళ్ళి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని చాటి చెప్పారు అనేది కూడా వారు వారి కవితల ద్వారా చెప్పడం జరిగింది. అదేవిధంగా చైనా భారతదేశం పైన దాడి చేసిన సందర్భంలో భారతదేశానికి జాతి ఔన్నత్యాన్ని, అందరికీ దేశభక్తిని ప్రబోధిస్తూ ముసాఫరుల ద్వారా వారు ఏ విధమైన దేశభక్తిని చాటి చెప్పారో మనందరికీ తెలుసు. ఇక గబ్బిలం గురించి విశ్వేశ్వరరావు గారు చెప్పారు, మరి గౌరీనాయుడు గారు కూడా చెప్పారు. తంజావూరు నుంచి ఎవరెస్ట్ శిఖరం వరకు భరత భూమిని పరిచయం చేసింది గబ్బిలంలో. అటు కాళిదాసు మేఘ సందేశం అయితే, ఇటు ఈయన గబ్బిలం సందేశం ద్వారా ఒక దళితుడిని కథానాయకుడిగా చేసి
మీటింగ్ అవుతుంది.
ఈశ్వరునికి దూతగా పంపించి గబ్బిలాన్ని అస్పృశ్యత నివారణ పైన ఏ విధమైన వారు కృషి చేశారు అనేది మనందరికీ చాటి చెప్పిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం.
మీటింగ్ మీటింగ్ అవుతుంది. కెమెరా అవుతుంది.
అదేవిధంగా సందేహడోల అనే కావ్యం ద్వారా కుల వివక్షతని, మత వివక్షతని గురించి సాక్షాత్తు సృష్టికర్తనే ప్రశ్నించిన వైనాన్ని కూడా సాహితీవేత్తలందరికీ తెలుసు. మనందరికీ తెలుసు నా ఋషి కురుతే కావ్యం అని. కవికి స్పందించే హృదయం ఉండాలి, క్రాంతిదర్శి కావాలి, బండబారిన గుండెలున్నవారు బ్రతక నేర్చిన వారు కవులు కాలేరు అనేది మనందరికీ స్పష్టం. అటువంటిది స్వరాజ్యం నా జన్మ హక్కు అని బాలగంగాధర్ తిలక్ నినదించిన స్వరాజ్య సాధనలో సైనిక సాధన సంపత్తి ద్వారా బ్రిటిష్ వారికి ఎదురు తిరిగిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక పక్క అయితే, కవితా సమరం ద్వారా జాషువా గారు తన వంతు కృషి వారు ఆ రోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మనం హిందూ అనే దానిపైన అనేక విమర్శలు వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. హిందూరుల స్తంభం అనేది భారత జాతీయ స్వాతంత్ర సమర చిహ్నం. జాషువా గారు హిందూ భారత శబ్దాలు రెండు పర్యాయ పదాలని వారు అభివర్ణించడం కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అతని జాషువా గారు హిందూ రమ అని అభివర్ణించారు. భారతీయులందరికీ సమయోచితంగా చక్కని మార్గదర్శనం చేసి, ముఖ్యంగా వారు భావుకత చూపించారు, మానవత్వం చూపించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేశభక్తిని చాటి చెప్పిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది గుర్రం జాషువా గారని మనం చెప్పక తప్పదు.
ఆనాడే
ఆయన అనేక అవమానాలు ఎదుర్కొని, కుల వివక్షతను ఎదుర్కొని, అనేక సమస్యలు పడినా ఆయన సమాజం మీద నాకు శత్రుత్వం లేదు, సమాజం పోకడల మీద మాత్రమే నాకు శత్రుత్వం ఉందని ప్రకటించిన మహానుభావుడు జాషువా గారు. అటువంటి మహానుభావుడు తల్లెత్తు పరుషవాక్యం ఎక్కడా మాట్లాడకుండా భారతీయ జాతీయ తత్వానికి పరిపుష్టి చేకూర్చిన వ్యక్తి జాషువా గారు. ఇవాళ ఉన్న నేపథ్యంలో, ఇవాళ ఉన్న నే సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మనకి పక్కనున్న దేశాలతో ఉన్న ఇబ్బందులు, ప్రపంచంలో ఇవాళ భారతదేశం ఎదుగుతున్న తీరు ఇవాళ మనం ఒక్కసారి అవలోకనం చేసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా జాతీయవాదానికి పునరంకితం కావాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకోసమే ఇటువంటి మహానుభావుల చరిత్రలు మనం ఒక్కసారి అవలోకనం చేసుకోవాలి. తద్వారా మనలో దేశభక్తిని నింపుకోవాలి. మరొక్క మారు మన దేశాన్ని మనం రక్షించుకోవడం కోసం మనం పునరంకితం కావాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అటువంటి సమయం ఎందుకు ఆసన్నమైంది అని చాలా మందిలో ఒక ప్రశ్న ఉత్పన్నించవచ్చు. ఇవాళ భారతదేశం ఒక అత్యద్భుతమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతూ ఉండి ఇవాళ ప్రపంచంలో నాలుగవ స్థానానికి రావడం జరిగిందనేది మీ అందరికీ సుపరిచితం. అదేవిధంగా గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా కార్గిల్ యుద్ధం ద్వారా ప్రపంచానికి సైనిక శక్తి ఏంటో చాటి చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. మరలా ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదుల గుండెల్లో భారతదేశం ఏ విధమైన సమరాన్ని చాటిందో, ప్రపంచంలో ఒక తిరుగులేని సైనిక శక్తి భారతదేశం సొంతమని వాళ్ళు నిరూపించిన నేపథ్యంలో ఇవాళ అనేక అగ్రరాజ్యాలు భారతదేశం పైన అసూయతో ఇవాళ కక్ష కట్టిన నేపథ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందువలన ఇటువంటి దేశభక్తుల్ని మనం స్మరించుకోవాల్సిన బాధ్యత ఉంది.
తద్వారా మనం జాతికి పునరంకితం కావాల్సిన బాధ్యత అందరిపైన ఉందని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి నేపథ్యంలోనే ఇటువంటి మహానుభావుల్ని మరొక్క మారు దేశానికి గుర్తు చేయాలి, జాతికి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇటువంటి కార్యక్రమాలకి నాంది పలికింది అనేది మీ అందరికీ మరొక్క మారు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా సాహితీ ప్రియుల్ని, కళాభిమానుల్ని, కళాపోషకుల్ని కలుసుకునే అవకాశం కల్పించిన మరి మిత్రులు విశ్వేశ్వరరావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.